మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా, తర్వాత ఆదాయం పరంగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మీకు ధనం పెరుగుతూ ఉంటుంది. అవకాశాలు పెట్టుబడులకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి అవకాశాలు పెరుగుతాయి. మీకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఏవైతే మీకు పూర్వం లోపట ఆగిపోయినటువంటి పనులు కూడా ఈరోజు కొంత ముందుకు సాగుతాయి. మకర రాశి వారు ఈరోజు ఏదైనా పేదలకు ఆహార పదార్థం తినేది వస్తువు దానం చేయండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. మీ పనుల్లోపట కొంత ఆలస్యం అవుతుంది. దూర బంధువుల నుంచి మీరు కొంచెం మనసు బాధపడేటువంటి విషయాలు కూడా వినవలసి వస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఆలస్యమైన ఫలిస్తాయి. ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు మీరు ఉద్యోగం చేసేవారికి మీకు అందుతాయి. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. లాభాలు బాగానే ఉంటాయి. కుంభరాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామావళి చదువుకోవడం లేదా పంచముఖ లింగాయ నమః అని చెప్పి అనుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మానసికంగా కొంత ఆందోళన ఉన్నా కూడా మీ నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఆలోచించి తీసుకోండి. ధనపరంగా మీకు అనుకూలంగా ఉన్నా కూడా అనవసరమైనటువంటి ఖర్చులు ఈరోజు తగ్గించుకోండి.
మీరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కుటుంబ వ్యవహారాల్లోపట ఈరోజు మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీనరాశి వారు ఈరోజు శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా ఆ యొక్క శివునికి ఇంట్లో లింగానికి నల్లటి పువ్వులు సమర్పించి, శంకు పూలు అంటారు, వాటిని సమర్పించి నమస్కరించుకోండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.